చైత్రాన్ని వెతుక్కుంటూ పద్మావతి గుడికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మురళీకృష్ణ వచ్చి, ఏంటి నన్ను చూసి భయపడ్డావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే, ఏ నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే, నీకో విషయం చెప్పనా, ఇప్పుడు శ్రీ శ్రీ విక్రమాదిత్య గారు సతీ సమేతంగా ఇప్పుడు ఈ గుడికి వచ్చారు, వెళ్ళి చూసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే పరిగెత్తుకుని వెళ్ళి ఆ గుడిలో చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర విక్రమాదిత్యాలు అయితే గుడిలో పూజ చేయించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర అయితే విక్కీకి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా చైత్రకు బొట్టు పెడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న చైత్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ మాత్రం పద్మావతిని తలుచుకుంటూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారా, నేనే మధ్యలో జూరి నేనే వీళ్ళని ఆనందాన్ని చెడగొడుతున్నానా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే, ఇప్పటికైనా ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేసినందుకు చాలా మంచిది నాయన, ఇక నుండి మీ ఇద్దరూ చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్రమాదిత్య మాత్రం పద్మావతిని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన పంతులు గారు మాత్రం, ఏంటి నాయన అలా ఉన్నావు, ఇంకా మీ ఇద్దరూ చాలా కలిసి చాలా సంతోషంగా ఉండాలి అని నేను దీవించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే నవ్వుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా బాధపడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe, friends.